మదన్, నాది మిర్యాలగూడ అండి. నేను ఒకసారి ప్రసాద్ సార్ని కాంటాక్ట్ అయ్యాను. అంటే ఏ విషయంలో కాంటాక్ట్ అయ్యానంటే, నేను గ్రూప్ 2 గ్రూప్ 3 చదువుతున్నాను. అయితే నేను చదివే క్రమంలో కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నా. ప్రతిదీ అంటే ఈ పని ఉంది, ఆ పని ఉంది, సరే అప్పుడు అట్లా చేసినాం, ఎంజాయ్ చేసినాం, ఇట్లా చేసినాం, అది చేసినాం, ఇది చేసినాం, అక్కడికి పోవాలి, ఇక్కడికి పోవాలి అనే ప్రతి ఆలోచనలతోటి సతమతం అవుతున్నా. సార్కి ఫోన్ చేసి, సార్ ఇట్లా నేను కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాను స్టడీ మీద, ప్రతిసారి నిర్లక్ష్యంగా అంటే చదవాలనే ఇంట్రెస్ట్ రావట్లేదు, ప్రతిసారి వాయిదా వేస్తున్నా, ప్రతిసారి వాయిదా వేస్తున్నా, ఆ వాయిదా వేయడం వల్ల అయితే రోజులు గడిచిపోతున్నాయి ఎట్లా అని చెప్పేసి సార్ని కన్సల్ట్ అవ్వడం వల్ల సార్ మొత్తం అయిన తర్వాత ఒకటే అన్నాడు, బ్రదర్ మీరు ధ్యానం చేయాలా, ఏకాగ్రతని మీరు పొందుకోవాలా, జ్ఞానాన్ని మీరు పొందుకోవాలి, డిస్టర్బెన్స్ మీ నుంచి దూరం వెళ్ళిపోవాలా, ఆ దూరం వెళ్ళిపోవాలంటే ధ్యానం చేయాలా, మనం ఏది ఇస్తామో అదే మనకు తిరిగి వస్తుంది అనే ఒక్క మాటతోటే అసలు చాలా నాకు అర్థమైపోయింది. ఎమ్మటే సారు కోర్సులో జాయిన్ అయ్యాను. సార్ చెప్పినట్టు 21 డేస్ ధ్యానం కోర్సులో జాయిన్ అయ్యి ప్రతిరోజు మార్నింగ్ నైట్ ప్రతిరోజు ప్రతిరోజు కూడా సార్ చెప్పే సూచనలు క్రమంగా ఖచ్చితంగా పాటించాను. ఇప్పుడు దేని మీద కాన్సన్ట్రేషన్, స్టడీ ఒక్కటే కాదు, ప్రతి ఒక్క విషయంలో కూడా ఏదైనా కాన్సన్ట్రేషన్ పెడితే మైండ్ రిలాక్సేషన్గా అనిపిస్తుంది. ప్రతిదీ ఏది టెన్షన్స్గా తీసుకోవట్లేదు, రిలాక్స్గా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం ఏది ఇస్తామో అదే మనకు తిరిగి వస్తుంది. అదే విధానంలో కూడా మన కాన్సన్ట్రేషన్ అయినా, మన జ్ఞాపక శక్తి అయినా కూడా, మనం గ్రహించే శక్తి అయినా కూడా, కుటుంబంలో టెన్షన్స్ అయినా ఇంకేదే టెన్షన్స్ అయినా కూడా మనం తొందరపడే విధానం లేనే లేదు ఎక్కడ. ప్రశాంతంగా ప్రశాంతంగా మనలో చాలా శక్తి ఉన్నది. ఆ శక్తి ఏ విధంగా ఉన్నదంటే మనం ఎంత తక్కువ మాట్లాడితే అంత శక్తి మనలో ఉంటుంది అనే విధానం అనేది నేను నేర్చుకున్నా. ఏకాగ్రత అనేది సార్ చెప్పడం వల్ల నేర్చుకున్నా. ధ్యానం మనిషిని నిజంగా అసలు చాలా అమేజింగ్ అనమాట. అది వమ్మో అసలు కొన్ని నియమాలు చెప్పిండు సారు. వెజిటేరియన్ ఫుడ్ అయినా నాన్ వెజిటేరియన్ ఫుడ్ అయినా ఈ ఫుడ్ తీసుకోవడం వల్ల మనిషి ఏ విధంగా ఉంటాడు అనేది కూడా చెప్పిండు. నిజంగా గౌతమ బుద్ధుడు చాలా గొప్పవాడు, పెద్ద జ్ఞాని. అసలు ఆయన చేసినటువంటి ఆ జ్ఞానం, ఆ బోధి వృక్షం కింద చేసినటువంటి ఆయన జ్ఞానం, జ్ఞానోదయం అనేది మనం ఒక 21 డేస్ చేస్తే మన మీద మనకి సెల్ఫ్ కాన్ఫిడెంట్ పెరుగుతుంది. ఎవరి మీద మనం ఆధారపడాల్సిన అవసరమే లేదు. అసలు చాలా సంతోషంగా ఉందండి, చాలా రిలాక్స్గా ఉన్నా, చాలా పీస్ఫుల్గా ఉంది. ఇప్పుడు నా తలకాయ ఉన్నది కానీ నా తలకాయలో ఎలాంటి బరువు లేదు, ఫ్రీగా ఉండగలుగుతున్నా. నేను శ్వాస పీల్చడం ఒక్కటే నాకు తెలుస్తున్నది, ఎలాంటి టెన్షన్స్ లేదు. ఇక్కడ కూర్చున్నా అంటే ఇక్కడ వరకే ఆలోచిస్తున్నా, వేరే ప్రపంచం గురించి లేదు, ఇక్కడ ప్రపంచం వరకే ఉన్నా. చాలా thank you Prasad sir, చాలా చాలా thank you. మళ్ళీ మళ్ళీ మీరు నెక్స్ట్ స్టార్ట్ చేయబోయేటువంటి కోర్సులో కూడా మళ్ళీ జాయిన్ అవుతా. ఎందుకంటే మనం ధ్యానం ఎంత చేస్తే అంత తెలుసుకుంటాం, ఎంత జ్ఞాపక శక్తి కావాలో మనకి అంత కావాలి. నేను తెలుసుకున్నది చిన్న అనుకుంటున్నా, మళ్ళీ ఇంకా నేర్చుకోవడానికి ఖచ్చితంగా మళ్ళీ నేను సార్ కోర్సులో జాయిన్ అవుతా. Thank you sir, thank you so much.